నమస్కారం సో మనకి ఏంటంటే కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పీఠం ఏసీసీ పీఠం అంటూ స్పెక్యులేషన్ చాలా ఊహాగానాలు ఎవరికి వాళ్ళే ఊహాగానాలు చెప్పుకుంటూ అలాగే మీడియాలో కూడా కథనాలు వస్తా ఉన్నాయి ఈరోజు మనకి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులుగా డాక్టర్ కవంపల్లి సత్యనారాయణ గారు మారకొండ గౌరవ ఎమ్మెల్యే గారు ఉన్నారు వారు డిసిసి అధ్యక్షులుగా నియామకమైనప్పుడు మానకొండూరు ఇన్ఛార్జ్ గా ఉండి సమర్థవంతంగా అటు అధ్యక్ష బాధ్యతలు అలాగే మానకొండూరు నియోజకవర్గ ప్రజల యొక్క కష్టాలను తీర్చుకుంటూ ఆయన చాలా కష్టపడి ఎమ్మెల్యే గెలుపొందిన అయితే ఈ రోజు ఎమ్మెల్యే అనే పదవి ప్రజలకు పూర్తిగా అంకిత భావంతో పూర్తిగా పనిచేస్తా ఉన్నారు జిల్లా కాంగ్రెస్ బాధ్యతలు ఆయన సమర్థవంతంగా నిర్వహిస్తున్నప్పటికీ పార్టీలో ఒక తీర్మానం చేశారు ఏంటంటే జోడు పదవులు ఉంటే మన ఎమ్మెల్యే గారికి ఇబ్బంది అవుతుంది గనక మనము డిసిసి అధ్యక్షులు ఒక్క కరీంనగర్ అనే కాదు కరీంనగర్ తో పాటు మన రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క జిల్లా డిసిసి అధ్యక్షులని మార్చే ప్రక్రియ నిర్వహిస్తా ఉన్నారు దీనికి సంబంధించినటువంటి ఎక్సర్సైజ్ గత కొద్ది రోజులుగా నడుస్తా ఉంది అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చాలా మంది ఇప్పటికే నామినేటెడ్ పోస్టులు పొందిన వాళ్ళైనా లేకపోతే వలస వాదులు ఎవరైనా పార్టీలోకి కొత్తగా వచ్చిన వాళ్ళైనా మాకు వస్తుంది మాకు వస్తుంది అంటూ ఊహాగానాలు సృష్టిస్తూ అలాగే ప్రస్తుత అధ్యక్షులని మార్పు చేయడం అంటే పెద్ద చర్య జరగబోతానన్నట్టు సమాజంలో చిత్రీకరణ జరుగుతా ఉంది మీడియాలో కూడా ఇలాంటి కథనాలు వస్తా ఉన్నాయి కనుక ఈ రోజు జిల్లా కాంగ్రెస్ పక్షాన జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షునిగా నేను మల్లెల శ్రీ కుమార్ అలాగే మళ్ళా డిసిసి ఉపాధ్యక్షులు కొమ్మ రవీందర్ రెడ్డి అనగారు అలాగే మన గన్నరవరం మండల అధ్యక్షులు భూపేందర్ రెడ్డి అనగారు మేమందరం సంయుక్తంగా ఈ రోజు ప్రకటిస్తా ఉన్నాం ఏంటి అంటే మా మద్దతు పూర్తిగా కాంగ్రెస్ పార్టీ ఎవరిని నియమించినా వారికి సహకరిస్తాం కానీ ఎవరు కూడా తమకు తాముగా మేమే అధ్యక్షులు అని చెప్పి మీడియాలో ప్రకటించుకునే విధానం కాంగ్రెస్ పార్టీలో లేదు కాంగ్రెస్ పార్టీ అధిష్టానము పూర్తిగా ఎక్సర్సైజ్ చేస్తా ఉంది ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి అంకిత భావంతో పనిచేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ పదవి దక్కుతుంది అలాగే గ్రామాల్లో మండలాల్లో జిల్లాల్లో ఉన్నటువంటి నాయకుల కార్యకర్తలకు ఒకటే మేము చెప్తా ఉన్నాము ఎవరు కూడా మీరు మొన్న మీనాక్షి నటరాజన్ గారు మన ఏసీసీ జనరల్ సెక్రటరీ మన తెలంగాణ ఇన్ఛార్జి వచ్చిన తర్వాత ఒక మూడు గ్రూపులుగా కాంగ్రెస్ పార్టీ పదవులుగా నామినేటెడ్ పదవులు ఇచ్చేలాగా ఒక మూడు గ్రూపులుగా విభజించడం జరిగింది గ్రూప్ ఏ గ్రూప్ బి గ్రూప్ సి అని గ్రూప్ ఏ అంటే ఎవరైతే పదేళ్లుగా పదేళ్లకు మించి కాంగ్రెస్ పార్టీని అడ్డు పెట్టుకోను ఎలాంటి ఆర్థిక లాభాపేక్ష లేకుండా ఏ పార్టీకి మారకుండా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారో వాళ్ళని గ్రూప్ ఏ కింద జమగట్టారు గ్రూప్ బి అంటే అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ భావజాలాన్ని బలపర్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి తమ వంతుగా సహాయపడ్డారు వాళ్ళని గ్రూప్ బిగా మనం పరిగణిస్తా ఉన్నాం అలాగే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక ఎవరైతే లు అయ్యాయో ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరూ గ్రూప్ సి కింద జమగట్టాం కార్యకర్తలందరూ ఒకటే గుర్తుంచుకోండి మీరందరూ కాంగ్రెస్ పార్టీ కోసం గత పదేళ్లుగా ఇరవై ఏళ్లుగా ముప్పై ఏళ్ళుగా పనిచేస్తా ఉన్నారు